అయిందా?
అయింది. బోనం అయింది. మొక్కి కొబ్బరికాయ కొడితే చెప్పనా? ఇక ఇవాళ శ్రావణ మాసం లాస్ట్ కాబట్టి ఇవాళ ఒడి బియ్యం వండుతా. అది జోగు బియ్యం వండుతాంది ఇవాళ. బెల్లం వేసి పాలు పోసి పాశం అన్నం వండుతుంది. పాలు పోసి వండుతుంది. ఇక శ్రావణ మాసం రేపటితో లాస్ట్ అవుతుంది కాబట్టి వండుతుంది. ఎవరైనా ఇవాళ వండుకోవాలి ఇక.
కోసుకొస్తాను అరిటాకు. లక్ష్మీదేవత, వినాయకుడు, శివయ్య, ఆంజనేయుడు. ఇగో ఇదే నాకు ఆంజనేయుడు, వెంకటేశ్వర్లు, శివయ్య, మల్లన్న దేవుడు.
ఇంకా కొబ్బరికాయ తల్లి.
ఇక మల్లన్న దేవుడు సొంతంగా. ఈరోజు ఇవన్నీ మంచిగా శుభ్రంగా తుడుచుకొని, బొట్లు పెట్టుకొని, దీపం పెట్టుకోవాలి, బోనం చెల్లియాలి.
ఏంది, మనిషి కూడా వదిలిపెడతలేవా? గవెట్ట కట్టుకుంటుంది, ఇవి కట్టుకుంటలేదు.
ఎవరు?
గీమె.
నాకు ఆమె ఇష్టం.
స్టార్ట్.
బోనం కడుగుతాను, బోనం వండినా, బోనం కడుగుతాను. ఇక బోనం బూదిచ్చి ఇక అందరికి థమ్స్అప్ తెచ్చి అందరికి తాగిపిస్తాం కొబ్బరికాయ.
చెల్లె కన్నదిరా.
బోనం అయితే కడిగిన.
బోనం అయితే కడిగిన, ఇక బోనం అయితే బూదిస్తాను.
నిజమేనా కదా?
తల్లి బోనం తెచ్చిన ఆ భాగ్యం దక్కింది. వస్తాను ఇక ఇంట్లో.
మనం ఏం చేయొద్దు, మీకు తెలియదు. మీటర్లు పెట్టుకున్న వాళ్ళు.
అక్కడ బూదిద్దాం. ఇక కడిగి ఇక్కడ పెట్టి.
బెల్లమేలే.
బెల్లం లేదట, చక్కెర వేసి.
చక్కెర వేసిందా?
పెట్టు ఇక. ఇంకోటి.
ఫోటోనా ఎట్లా?
కుంకుమ ఏది? కుంకుమ అన్న అక్కడనే ఉంటుంది కొంచెం కుంకుమ.
35 అట. అసలు బయటికే రావట్లేదు, ఏమైంది?
కుంకుమ అదే తల్లి.
ఆ?
కుంకుమ.
ఇంట్లోనే వీడియోలు తీసుకుంటే ఇంట్లో ఉంటాను.
ఉం? జ్వరమా? ఎప్పటి నుండి?
ఇవాళ ఇస్తానని పైసలు జోలలు అయ్యి దాసుకో.
తెలియదు అది.
ఏంద్రా?
చాలు, సరిపోతా? చాలు. పసుపు. అంకుల్ ఉన్నాడు రా.
అంకుల్ ఉండు. అడిగి పక్కన డబ్బులు ఇచ్చాను.
ఫోన్ ఏడున్నది?
పసుపు లేదా చిన్నమ్మా?
అదే ఫస్ట్ పెట్టు.
తుడవకు అట్లా, అట్లా తుడవద్దు. ఇవాళ తుడవ.
ఆ?
డబ్బాలు
ఇంకే డబ్బా ఏడుందా మరి?
నువ్వు చెప్తే తెలుస్తుంది వాళ్ళకి.
ఏ డబ్బా?
తీసుకుంటున్నా రెండు.
ఏమైంది మరి? ఏది?
ఒకటి పెట్టిన.
అది కాళ్ళకు పెట్టు.
అది సపరేట్ దేవునికా? మరి కూరలో తీయవు ఇంత ఇలా పోయి.
ఓ ఐదారు.
అదా?
దానిడే పసుపు పట్టేయాలి.
మెత్తగానే ఉన్నది. మాది బరక బరక ఉన్నది. చెప్పాలా దానికి? బేబీ, కొంచెం తీసి మళ్ళీ అందులో చేసి మళ్ళీ కాళ్ళకి పెడతావా మళ్ళీ?
గింత అంత చేతులు కలిగి.
వీడికి రాసిన.
అదే తీసుకో ఇప్పుడు చేతిలో, మళ్ళీ చేయి పెట్టకు అందులో.
అందులో పెట్టుకో ఇంత ఫస్ట్.
అందులో బుద్ధ వేసుకో, ఏం కాదు.
ఇప్పుడు కోరేలి బోనాల కుండలు అన్నిటికి వాడచ్చా?
వెయ్యి కోరేలి.
ఏం దేవుని?
ఆమెదే, ఆయనదే బతిపోసమ్మది.
వాడచ్చా ఆమె?
తండ్రికి బిడ్డ మీసేం పెట్టండి.
దానికి సపరేట్ ఏమున్నది?
మళ్ళీ
అట్లా కూడా ఉంటుందా?
మీరు వాడతారు, కొనుక్కోసుకోలేక వాళ్ళు కొనుక్కోసుకోవాలి.
వాడతారా?
దేనికి దానికి సపరేట్, నీ వెనకాల చూడు.
ఎల్లమ్మ సొట్టుపోగొచ్చిన ఏర్పాటు ఉండాలి ఎల్లమ్మది. మళ్ళీ మళ్ళీ నీసు తింటోళ్ళు, వీళ్ళు నీసు తినని వాళ్ళు మళ్ళీ తింటుంది.
మంచిదే. ఎల్లమ్మ నీసు తింటారు, మల్లన్న తినడు.
అందుకే దీన్ని సొట్టు కొట్టి ఏర్పాటు పెట్టిన కొన్న.
అంతే. వీడియో తీయవు చిన్న.
తీ
అమ్మ
ఏర్పాటు ఉండాలి, ఎందుకు ఎవరై వాళ్ళకే ఉండాలి.
వాళ్ళు సొత్తే.
ఇంకా బొడ్రాయి గిట్ట నీళ్ళు పోతానికైతే ఏం కాదు, ఆమె గ్రామ దేవత అందరికి తల్లి కాబట్టి.
అన్ని నీసుకే అన్నిటికీ రాయిస్తుంది మరి.
చాలయ్యా.
ఇందులో పానకమా?
మాట్లాడారా?
ఏం మాట?
మాట్లాడుకుంటా పెట్టారు అదే మాట్లాడుకుంటా పెట్టారు అదే.
ఆ?
మాట్లాడుతూనే ఉన్నారు.
మాట్లాడబెట్టు.
శివయ్యకు ఏ రోజు లాస్ట్ శ్రావణ
ఇంకా 11 నిమిషాలే ఉన్నా. 11 నిమిషాలు.
పెట్టు, ఇది కూడా పెట్టు. ఎన్నిసార్లు చెప్పు.
ఇంకా బోనం బూదిచ్చినాం. ఇక బొట్లు పెడతాను.
పెడతారా? మీరిద్దరు పెట్టుకుంటారా?
ఎందుకు
పెట్టుకోవచ్చా? ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. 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 ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
కాదు, ఇప్పుడు ఇది పెట్టుకోవద్దా దేవుడి కాడ?
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
మీరు పెట్టుకుంటారా?
ఎవరు పెట్టొద్దు,
ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
కావాలంటే
అడుపులో తీసిరా? అడుపులో పట్టుకోవచ్చు కదా.
ఇదేమో శివయ్యది గంట, అదేమో సమ్మక్క సారక్క గంటలు మూగలు.
ఎప్పుడు
అట్లా పెట్టు ముద్ద అలానే పెట్టు. అది ఇంకో దాంట్లో వేరే చేసుకొని పెట్టుకోరు.
ఒక ఆమె అకౌంట్ తీయించుకుంటే.
అకౌంట్ ఎమ్మటే ఇస్తారు. ఇంకా బోనం బూదిచ్చినాం. ఇగో ఇట్లా పెట్టుకోవాలి. దీని మీద దీపం పెట్టాలి.
పెట్టు మరి దీపం.
దీని మీద మూత ఏదో మనకేమెక్క.
బాయ్, అకౌంట్ కాడ ఆయన బో ఇర్నవియా.
బోనం పూదిచ్చుడు అయింది.
ఇర్నవియా ఫోన్ పూజించడం అయిపోయింది.
హాయ్ దోస్తులు.
దీపం పెట్టండి మరి.
నన్ను ఇంటికి పిలిచి ఇగో నాకు ఈ దెబ్బ తగిలింది దోస్తులు, నన్ను నేను చూసుకోలేదు.
ఇది పెట్టుకోరా.
ఇట్లా కూర్చున్నా, నాకు ఇది నెత్తికి తగిలింది.
కంకణం కట్టుగా వాళ్ళకి మంచి.
మా చిన్నమ్మ మమ్మల్ని పిలిచి ఇగో దెబ్బ తగిలించామని ఇక్కడ చైర్ పెట్టింది ఫ్రెండ్స్.
ఈ దెబ్బ తాకించింది.
ఇది పద్ధతేనా ఏమన్నా? చెప్పుర్రి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
తీరా
ఏ పాకు పెడతారా దీనికి?
పెట్టు. ఏదన్నా గుంజేస్తుంది తెలుసా?
అట్లనే వాళ్ళు కూడా పెట్టేది.
యాంటీబయాటిక్.
యాంటీబయాటికే కానీ వాళ్ళు బోనం ఎత్తుకునేటప్పుడు వాళ్ళు అట్లనే పెడతారా?
వాళ్ళు పేరుస్తారు.
పేరు వాళ్ళ.
అదే చుట్టూ పేర్చుకుంటే అట్లనే పెడతారా?
ఎవరైనా అంతే.
అరే ఎవరైనా అంటే మనకు తెలియదు.
మీరు పెట్టుకున్నాక మేము పెట్టుకోవచ్చుగా మరి.
పెట్టుకోవచ్చు.
మరి పెట్టుకోరా అందరు ఫస్ట్.
పెట్టు.
మీరు పెట్టుకోండి ఫస్ట్. పెట్టు ఆంటీ, పెట్టు.
నువ్వేమొద్దు.
సరే మరి కార్లు ఏమవుతుంది?
ఈ హాస్పిటల్.
మాకే మంచిగా ఉంటలేదు.
పాకు పెడతాను.
హాయ్ అనట, హాయ్ అను, హాయ్ అను.
హాయ్.
Hello friends.
బోనం బూదియంగానే ఇట్లా పసుపు కుంకుమ కింద పడితే
తుడిసేయాలి, తొక్కకూడదు పసుపు కుంకుమని.
అది కూడా తెలియదు సమాజానికి ఇప్పుడు.
సమాజానికి తెలియదు చాలా వరకు. ఏ ఏమైతుందని పోతారు లెక్క చేయకుండా.
ఫీజు పోయిందా?
ట్రాన్స్ఫారం కాలిపోతే ఎంత సప్పుడు వస్తుంది ఏందని.
బిడ్డకు చెప్పింది డబుల్ ఇంట్లో కురికిందని చెప్తారు.
బరుణం పైన పై ఫీజు పోయింది.
గట్టెట్ట పోతాను బాబాయ్, కొత్తదేనా?
కింద బలంగా.
దాయమ దా పెడుతుందా?
పెట్టు.
కింద పోయేది ఎప్పుడే.
బుజ్జికి పెట్టాము.
బుజ్జికి పెట్టిన తర్వాత.
కింద పోకుండా.
ఏ, మీ దారణాలు ఫస్ట్, మీరు దేవుళ్ళకి ఫస్ట్.
కింద గట్టి తీగ, దొడ్డు తీగ పెట్టాక పైన
Happy Friendship Day.
Friendship day ఎందుకు అవుతుంది అది?
శివయ్య. మొన్న తెచ్చిన.
అయ్యో చిన్నమ్మ, పైకి కట్టాలి కదా చిన్నమ్మ.
పైకే ఉన్నది. ఏడు చూస్తాను.
చెయ్యి ఇట్లా కిందికి పెడితే ఎట్లా?
దాయి ఇట్రా, పెడతా నీకు పసుపు పెడతా.
నీకు అట్లా వచ్చింది.
మూడు వేసినావా?
పసుపు కలుపుతానా ఇక. కంకణాలంటే దేవుని
పెట్టు, పక్కన.
ఇగో.
వస్తాను, ఒక్క నిమిషం.
చిన్న వీడియో తీసిండు, నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను.
ఏంది అంత?
ఇప్పుడు కాదు, ఒక నిమిషం. ఇటు
కింద పట్ట ఏదైనా పెట్టుకో.
అయిందా? కట్ చేసి ఇంకోటి.